యేసుతోప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని పిల్లలారా, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఉదయమే లేవగానే ప్రార్థించి దేవుని యొక్క వాక్యాన్ని చదివి ఉన్నారని నేను నమ్ముచున్నా. ప్రియ దేవుని బిడ్డ, మన దేవుడు అనునిత్యము మనతో మాట్లాడుతూ మనల్ని ఎంతగానో బలపరుస్తున్నారు కదా. లేవగానే ఆయన మాట వింటూ ఉంటే మన హృదయానికి ఎంతో నెమ్మది కదండి, ఎంతో ధైర్యం. ప్రియ పిల్లలారా, నిజమే, ప్రతి దినము దేవుడిచ్చే వాగ్దానాలు నిన్ను నన్ను మనల్ని ఎంతగానో బలపరుస్తున్నాయి. ఈ దినము కూడా దేవుడు తన యొక్క శ్రేష్టమైన వాగ్దానాన్ని మనకిచ్చి మనల్ని బలపరచాలని ఆశిస్తున్నారు. చక్కటి వాగ్దానం మన కొరకు ఇచ్చారు. ఆ వాగ్దానం ఏమిటో చూద్దాం. కీర్తనల గ్రంథము ముప్పైవ అధ్యాయము ఐదవ వచనాన్ని చదువుకుందాం. సాయంకాలమున ఏడ్పు వచ్చి రాత్రి ఉండినను ఉదయమున సంతోషము కలుగును. Praise the lord, హల్లెలూయా. ఎంత చక్కటి శ్రేష్టమైన మాట అండి. సాయంకాలమున ఏడుపు వచ్చి రాత్రి ఉండినను ఉదయమున సంతోషం కలుగును. ప్రియ దేవుని పిల్లలారా, చూడండి, ఈ వాగ్దానం చూస్తున్న మీ జీవితాల్లో భయంకరమైన శ్రమలు, బాధలు, కష్టాలు, మరి అనేక రకాల ఇబ్బందుల్లో మీరున్నారేమో. ఇక మా జీవితం ఇంతే, మా బ్రతుకింతే, ఈ కష్టాల్లోనే నా జీవితం అంతా ఇలాగే కష్టాలే ఉంటాయేమో, ఇక నా బ్రతుకు మారదేమో, నా స్థితి మారదేమో అని అనుకుంటూ బాధపడుతున్నారా? చాలామంది చెప్పే మాట ఏంటంటే, నేను పుట్టిన దగ్గర నుంచి కష్టాలేనండి, అసలు ఈ కష్టాలు పోవట్లేదు, నా దేవుడు ఇలా రాసాడేమో నా రాత, నా తలరాత అలా ఉందేమో, అందుకే ఎప్పుడు చూసినా కష్టాలే ఉంటున్నాయి, ఎప్పుడు చూసినా అవే బాధలు, ఎప్పుడు అవే నిందలు, నా స్థితి ఏమీ మారట్లేదు అని చాలామంది బాధపడుతూ ఏడుస్తూ ఉంటారు కదా.
ప్రియ దేవుని పిల్లలారా, మరి ఈ వాగ్దానం చూస్తున్న నీ జీవితంలో నీకున్న కష్టాలను బట్టి ప్రతిరోజు ఏడుస్తున్నావా? కన్నీరు కారుస్తున్నావా? నీ జీవితంలో ఉన్న నిందలను బట్టి ప్రతి దినము మరి ఏడుస్తున్నావా? ప్రియ దేవుని పిల్లలారా, మరి నా జీవితం ఇంతే, నా నా జీవితం అంతా ఇలా ఏడవాలేమో ఇక నేను అని ఒకవేళ కృంగిపోతున్నావా? ఈ ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతున్నారు. కష్టాలనేవి, శ్రమలనేవి, బాధలనేవి ఎల్లకాలం ఉండవు. ప్రియ దేవుని పిల్లలారా, చూడండి, సాయంత్రం ఏడుపు వచ్చి రాత్రి ఉండిన ఉదయమే సంతోషం కలుగుద్దని దేవుడు మాట్లాడుతున్నారు. చూడండి, రాత్రి ఎంతసేపు ఉంటుందండి? కొద్ది టైమే ఉంటుంది కదా. మరి రాత్రి అవ్వగానే ఖచ్చితంగా ఉదయకాలం వస్తుంది కదా. ఎప్పుడు చీకటే ఉంటుందా? ఉండదు కదా. మరి ఉదయమే, మరి ఆ రాత్రి గడవగానే ఖచ్చితంగా మరి ఉదయకాలం వస్తుంది. అంటే చీకటి తొలగించబడి వెలుగు వస్తుంది కదా ఉదయమే. అలాగే ప్రియ దేవుని పిల్లలారా, మన జీవితాల్లో ఉన్న కష్టాలు, శ్రమలు, బాధలు, దుఃఖం, నిందలు, అవమానాలు ఇవన్నీ కూడా భయంకరమైన చీకటే కదా. ఈ చీకటంతా కూడా తొలగిపోయి ఖచ్చితంగా నీ జీవితంలో వెలుగు అనేది వస్తుంది. మరి ఆ యొక్క ఏడుపు ఎక్కువసేపు ఉండదు నీ జీవితంలో. ఆ కష్టాలు కొన్ని రోజుల వరకే, ఆ ఇబ్బందులు కొన్ని రోజుల వరకే, ఆ శ్రమలు కొన్ని రోజుల వరకే. తర్వాత ఖచ్చితంగా నీ జీవితంలో దేవుడు వెలుగును ఉదయింపజేస్తాడు. అంటే నీ జీవితంలో సంతోషాన్ని ఇస్తాడు. ఆ ఏడుపంతా కొట్టివేసి దేవుడు నీ జీవితంలో సంతోషం కలుగు చేస్తానని ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతున్నారు. నా జీవితం ఇంతే, నా బ్రతుకంత కష్టాలేనండి, నిందలేనండి, అవమానాలేనండి, ప్రతిరోజు ఏడిపోయినండి, ఇక నా జీవితం ఇలాగే అయిపోద్దేమో, నా బ్రతుకు ఇంతేనేమో. ఈ ఒంటరితనాన్ని వల్ల అనేక మంది అనేక రకాల మాటలు మాట్లాడుతున్నారు. ప్రతిరోజు నిందలు అనుభవిస్తున్నాను, ఇక ప్రతిరోజు ఏడవటమే, ఇక ఇంతేనేమో, నా దేవుడు ఇలా తలరా తలరాత రాశాడేమో అని బాధపడుతున్నావు కదూ. ప్రియదేవుని బిడ్డ, ఈ ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతున్నారు నాన్న. సాయంకాలం ఏడుపు వచ్చి రాత్రి ఉన్నా ఉదయమే సంతోషం వస్తుంది నీ జీవితంలో. నీ కష్టాలు, కన్నీళ్ళు, నిందలు, అవమానాలు అవన్నీ కొన్ని రోజుల వరకే, ఎక్కువ రోజులు నీతో ఉండవు.
తర్వాత నీకు సంతోషం కలుగుతుంది. అవును కదా, నీ దుఃఖం కొట్టివేయబడుద్ది, నీకు సంతోషాన్ని దేవుడు అనుగ్రహిస్తాడు. నీ అంగలార్పు కొట్టివేసి దేవుడు నీకు సంతోషాన్ని ఇస్తాడు. ప్రియ దేవుని పిల్లలారా, అందుకే కృంగిపోవద్దు. ఇప్పుడు నీ పరిస్థితులను చూసుకొని, ఇప్పుడు నువ్వు పడుతున్న కష్టాలను చూసి, నువ్వు పడుతున్న ఇబ్బందులను చూసి ఇంకా కృంగిపోవద్దు. ఖచ్చితంగా నీ జీవితంలో వెలుగు అనేది వస్తుంది, ఉదయకాలం అనేది వస్తుంది. ఖచ్చితంగా నీకు సంతోషం అనుగ్రహిస్తాడు దేవుడు. నీ దుఃఖమును కొట్టివేసి దేవుడు నీకు సంతోషాన్ని కలుగు చేస్తాడు. అందుకే ప్రియ దేవుని పిల్లలారా, కృంగిపోవద్దు, దిగులు చెందొద్దు, ధైర్యం తెచ్చుకోండి. దేవుడు ఈ ఉదయకాలం నీతో మాట్లాడారు కనుక ఆయన మాటను పట్టుకుని ధైర్యం తెచ్చుకో. ఈ వాగ్దానం మరి ఎత్తిపట్టి ప్రార్థన చేసుకో. అయ్యా, ఈ వాగ్దానం నేను నమ్ముతున్నాను యేసయ్యా, దేవా ఈ వాగ్దానం నా జీవితంలో నెరవేర్చు ప్రభు అని మీరు ప్రార్థన చేసుకుంటే దేవుడు ఖచ్చితంగా మరి మీ జీవితంలో ఈ వాగ్దానాన్ని నెరవేర్చి మీకున్న ప్రతికూలమైన పరిస్థితులన్నీ దేవుడు అనుకూలంగా మార్చబోతున్నాడు. మీ దుఃఖాన్ని కొట్టివేసి, మీ ఏడ్పును కొట్టివేసి దేవుడు మీకు సంతోషాన్ని కలుగు చేయబోతున్నాడు. అట్టి కృప దేవుడు మీ అందరికీ కలుగు చేయనుగాక. ప్రార్థన చేసుకుందామా? పరిశుద్ధ మహాగణుడానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలయ్యా. ఈ ఉదయకాలం మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలు, స్తోత్రాలయ్యా. తండ్రి, సాయంకాలం ఏడుపు వచ్చి రాత్రి ఉండినను ఉదయమే సంతోషము కలుగునని ప్రభువా నాయన మీరు వాగ్దానం ఇచ్చి ఉన్న దేవుడవు, నమ్మదగిన దేవుడవయ్యా. ఇదిగో తండ్రి, ఈ వాగ్దానాన్ని ఎంతమంది బిడ్డలు వారి హృదయంలోనికి రిసీవ్ చేసుకుంటున్నారో ప్రభా అయ్యా, ఈ వాగ్దానం ప్రతి వారి జీవితంలో నెరవేర్చబడును గాక. ప్రియ తండ్రి నాయన, వారి వారి జీవితాల్లో నాయన వారికున్న కష్ట నాయన పరిస్థితులను బట్టి ఎంత కష్టపడుతున్నారో తండ్రి అయా, కుటుంబంలో వస్తున్న శ్రమలను బట్టి, వ్యక్తిగత అయా శ్రమలను బట్టి ప్రభా, అయా ఇదిగో అనారోగ్యాలను బట్టి, నిందలను బట్టి ప్రభా, అయా ఇదిగో తండ్రి ఆర్థిక పరిస్థితులను బట్టి ప్రభా, అయా అప్పు సమస్యలను బట్టి నాయన ఎంతమంది నాయన ప్రతి దినము ఏడుస్తున్నారో తండ్రి నాయన, ఎంతమంది ప్రభా నాయన వరకున్న పరిస్థితిని బట్టి అయ్యా కష్టపడుతున్నారో, శ్రమ పడుతున్నారో అయ్యా నా తండ్రి ప్రతి వారిని మీరు దర్శించండి ప్రభా. యేసయ్యా ప్రతి వారికి కన్నీరు తుడవండి తండ్రి నాయన, వారి ఏడ్పును కొట్టివేయండి తండ్రి, నీకే స్తోత్రాలు అయ్యా. ప్రతి వారి జీవితంలో సంతోషమును అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నా తండ్రి. అయ్యా ఇదిగో తండ్రి, భయంకరమైన రోగాలతో బాధపడుతూ, నానా విధ రోగాలతో బాధపడుతూ అయ్యా నా తండ్రి నాయన ప్రతిరోజు కన్నీరు గారుస్తున్నారేమో అయ్యా, నీ బిడ్డలను దర్శించండి అయ్యా.
మీరు ముట్టండి. నువ్వు పొందిన దెబ్బల వలన మాకు స్వస్థత ఇచ్చిన దేవుడు అయ్యా. మేము నమ్మి ప్రార్థిస్తున్నాం. ఈ ఉదయకాలం వాగ్దానం చూస్తున్న బిడ్డల జీవితాల్లో ఎటువంటి రోగాలతో వారు బాధపడుతున్నారో వారి దేహములకు సంపూర్ణమైన స్వస్థత కలుగునుగాక. దేవా, వారిని ముట్టినందుకు నీకే స్తోత్రములు చెల్లిస్తున్నామయ్యా. అయ్యా నాయన, చెదిరిపోయిన కుటుంబాలను కట్టండి ప్రభా. అయ్యా, చెదిరిపోయిన జీవితాలను స్థిరపరచండి తండ్రి. అయ్యా, ఉద్యోగాలు లేని వరకు ఉద్యోగాలు దయచేయండి, బిడ్డలు లేని వరకు బిడ్డలు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఈరోజు మ్యారేజ్ డేస్, బాడీస్ చేసుకున్న ప్రతి వారి జీవితంలో నూతన కార్యాలు జరుగునుగాక. అయ్యా, ఈ సంవత్సర కాలం నాయన నీ కృపా క్షేమాలతో వారు నడపమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి నాయన. అలాగే నాయన ప్రభా, ఈ ఉదయ కాలం అంతా ప్రభా, ఈ దినమంతా నీ ప్రశస్తమైన సన్నిధి మాతో ఉంచి నడిపించి మహిమ పొందుకొనమని యేసుక్రీస్తు నామం పేరిట ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఆమెన్.
అనుదినము నా ప్రాణము నిన్ను కోరే యేసయ్యా, నన్ను చేరయ్యా.